ఈ 4 కలలు అత్యంత పవిత్రమైనవి. వస్తే త్వరలో ధనవంతులు అయ్యే ఛాన్స్. పగలు లేదా రాత్రి అయినా చాలా మందికి నిద్రపోయేటప్పుడు కలలు వస్తాయి. కొన్ని కలలు భవిష్యత్తుకు సంకేతాలు, కొన్ని మిమ్మల్ని భయపెడతాయి. కలల శాస్త్రం ప్రకారం కలలకు అర్థాలు ఉన్నాయి. కలలు మన జీవితాలతో ముడిపడి ఉన్నాయి. డబ్బు రాక గురించి తెలియజేసే కొన్ని కలలు ఉన్నాయని నమ్ముతారు. కాబట్టి మీరు కూడా అలాంటి కలలు చూస్తే డబ్బు వస్తుందని తెలుసుకోండి. ప్రజలు నిద్రిస్తున్నప్పుడు చాలాసార్లు తమ మనస్సులో కొన్ని ఆలోచనలతో నిద్రపోతారని, అది వారి కలలో కూడా వస్తుందని చెప్పారు. ఆ కల భవిష్యత్ సంఘటనలను సూచిస్తుంది. అదే సమయంలో నిజ జీవితంలో అర్థం లేని అనేక కలలు కూడా కనిపిస్తాయి. అదే సమయంలో మన జీవితానికి చాలా శుభకరమైన కొన్ని కలలు ఉన్నాయి. ఈ విషయాలు కలలో చూడటం చాలా శుభప్రదం. దేవాలయం. నిద్రిస్తున్న సమయంలో ఒక వ్యక్తి తన కలలో ఆలయాన్ని చూస్తే ఆ కల చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కల భవిష్యత్తును సూచిస్తుంది. అంటే శుభవార్త అందుకోవచ్చు. మాతా లక్ష్మి. ఒక వ్యక్తి తన కలలో మాతా లక్ష్మి విగ్రహం లేదా మాతా లక్ష్మి చిత్రం కనిపిస్తే ఇంటి ఖజానా నిండుతుందని నమ్ముతారు. ఇంట్లో వర్షం కురిసే అవకాశం ఉంది. తాబేలు. ఒక వ్యక్తి తన కలలో తాబేలు కనిపిస్తే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణువు ఆశీస్సులు మీకు ఉన్నాయి. ఎలాంటి ఆర్థిక సంక్షోభం ఉండబోదు. ఆవు దూడ. ఒక వ్యక్తి నిద్రిస్తున్నప్పుడు కలలో ఆవు లేదా దూడను చూస్తే ఇంట్లో సానుకూల శక్తి తిరుగుతుందని అర్థం చేసుకోండి. కలలో ఆవు, దూడను చూడటం శుభప్రదంగా భావిస్తారు. తల్లి లక్ష్మి సంతోషించింది. ఇంట్లో సంపద వర్షం కురిసే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.